కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా విశాఖ CII investors summit కు ఏర్పాట్లు చేస్తుంది. మరో వారం రోజుల్లో ఈ ఘనమైన కార్యక్రమం జరగబోతుంది. ప్రపంచ స్థాయి పారిశ్రామికవేత్తలు తరలి వస్తున్నారు. ఎంఎన్సీ కంపెనీల ప్రతినిధులు వస్తున్నారు. దేశంలోని ప్రముఖ పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. 10 లక్షల కోట్ల వరకు పెట్టుబడులు ఒప్పందాలు జరుగుతాయని, ఈ మేరకు ఇప్పటికే ప్రాథమిక చర్చలు పూర్తయ్యాయని nara lokesh ప్రకటించారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ దీనికి కౌంటర్ గా వైఎస్ జగన్ ఏదో ఒకటి ప్లాన్ చేస్తారని, అదేమిటని రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు, పోలీసులు, tdp పెద్దలు కూడా పరిశీలనగా చూస్తున్నారు. ఎందుకంటే జగన్ మార్కును వారు అంచనా వేయలేరు. tdp ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో ఓ ఇన్వెస్టర్స్ సమ్మిట్ నిర్వహించారు. అప్పట్లో ప్రత్యేక హోదా పేరుతో వైఎస్ జగన్ చేసిన రచ్చ కారణంగా ముందు రోజు బంద్ పాటించాల్సి వచ్చింది. ఆయన హైదరాబాద్ నుంచి విమానంలో వెళ్లి చాలా షో చేసి ఎయిర్పోర్ట్ నుంచే బయటకు వచ్చేశారు. అలాగే ఇతర సమ్మిట్ల సమయంలోనూ ఏదో ఓ రచ్చ వైసీపీ చేస్తూనే ఉంటుంది. ఈసారి కూడా వదిలిపెట్టరని, ఏదో ఒక రచ్చ చేసి తీరుతారని, రాష్ట్రం పరువు తీస్తారని కొంతమంది భయపడుతున్నారు. వైసీపీ జగన్ ప్లాన్లను అర్థం చేసుకుని ఎప్పటికప్పుడు తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని అనుకుంటున్నారు. కుట్రలు చేస్తే దొరికిపోతామన్న భయంతో ఈసారి ఫిజికల్ గా అల్లర్లు రేపకపోయినా తప్పుడు ప్రచారాలు మాత్రం ఖాయమని సులువుగా అర్థం చేసుకోవచ్చు. అయితే కులాల చిచ్చు పెట్టడానికి, అంతకు మించి రాజకీయ గొడవలు చేయడానికి వైసీపీ వద్ద పుట్టెడు తెలివితేటలుంటాయి. చేతిలో సాక్షి మీడియా ఉంది, వందల కోట్లు ఖర్చు పెట్టి నడుపుతున్న సోషల్ మీడియా ఉంది. మంచి చేయాలనుకుంటే చేయలేకపోవచ్చు, కానీ చిచ్చు పెట్టడానికి మాత్రం చాలా సమర్థత చూపుతారు. తప్పుడు ప్రచారాలతోనే వారు చేయాలనుకునేది చేస్తారు. ఇన్వెస్టర్స్ సమ్మిట్ దగ్గర పడే కొద్దీ వైసీపీ జగన్ టార్గెట్లేంటో బయటకు వచ్చే అవకాశం ఉంది. వాటిని పోలీసులు, యంత్రాంగం ఎంతమేర నిర్వీర్యం చేస్తారన్నది కూడా కీలకమే. 5 సంవత్సరాలు అడ్డగోలు పరిపాలన, పారిశ్రామికవేత్తలకు పీడకల లాంటి పరిస్థితుల తర్వాత మళ్లీ సాధారణ స్థితి తీసుకొచ్చేందుకు చంద్రబాబు విపరీతంగా కష్టపడుతున్నారు. ఆయన అనుభవం ఉపయోగపడుతుంది. కానీ అటు పారిశ్రామికుల వద్ద నమ్మకం పెంచుకోవాలా, ఇటు కుట్రలు చేసి వచ్చేవారిని రాకుండా చేస్తారని కాపలా కాయాలా అనేది పెద్ద సమస్య. జగన్ రెడ్డికి, వైసీపీకి రాష్ట్రంపై ఎలాంటి ప్రేమ లేదు. మొత్తం నాశనం చేసిన వైనమే అది నిరూపిస్తుంది. రేపు పెట్టుబడుల సదస్సు పైన ఇదే తరహాలో ఆయన మార్క్ రాజకీయ దాడి చేస్తే చంద్రబాబుకు నష్టం జరగదు, ఏపీ పరువు పోతుంది. అందుకే యంత్రాంగం అంతా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే గట్టిగా కనిపిస్తుంది.